senaga రైతు లబోదిబో అంటూ ఆంధ్రజ్యోతిలో ఆదివారం కృష్ణా జిల్లాలో ఒక వార్త వచ్చింది. వార్తలోకి వెళ్దాం. వరుసగా రెండేళ్ల నుంచి రైతులకు నట్టేట ముంచుతున్న senaga పంట ఈ ఏడాది ఆవేదనే మిగిల్చింది. దిగుబడులు సగానికి పైగా తగ్గటంతో senaga రైతుల్లో ఆందోళన. ఎకరాకు ఐదారు క్వింటాళ్లకు మించి దిగుబడి రావటం లేదు. లాభం సంగతి దేవుడెరుగు, పెట్టుబడి ఖర్చులు కూడా చేతికి వచ్చే పరిస్థితి లేదంటూ రైతులు లబోదిబో. senaga పంట విత్తనాలకు ఎకరాకి ఏడు వేలు అయింది. కౌలుతో పాటు అంతర్కృషి, ఎరువులు, పురుగు మందులు ఇతరత్రా కలిపి ముప్పై నుంచి ముప్పై ఐదు వేల వరకు పెట్టుబడి అయింది. ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లో పంట దిగుబడిపై ప్రభావం చూపాయి. పైరు పూత పిందె దశలో ఉన్నప్పుడు రెండు మూడు రోజులు కొద్దిపాటి వర్షం కురిసింది. దీంతో పూత రాలిపోయింది. మళ్లీ పెద్దగా పూత వచ్చిన జాడలేదు. దిగుబడి గణనీయంగా తగ్గింది. కొద్ది రోజుల నుంచి senaga కోతలు జరుగుతూ ఉన్నాయి. ఎకరాకి ఐదారు క్వింటాళ్లకు మించి దిగుబడి రానే రావటం లేదు. సాధారణంగా పది క్వింటాళ్ల వరకు senaga దిగుబడి వచ్చేది. దిగుబడి సగానికి సగం తగ్గింది. పోనీ రేటైనా ఉందా అంటే అది లేదు. senaga మద్దతు ధర ఐదు వేల ఆరు వందల యాభై కాగా ప్రస్తుతం బహిరంగ మార్కెట్లో కూడా ఐదు వేల ఐదు వందలు ఉంది. వీటిని కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకోవటం లేదంటే నిల్వ చేయటానికి అనుకూలత లేకపోవడంతో బహిరంగ మార్కెట్లోనే అమ్ముతూ ఉన్నారు. దీంతో రైతులు ఐదారు వేలు నష్టపోవాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. ఇదే పరిస్థితి రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద కనపడతా ఉంది.